Hello hi friends, welcome to our channel Village Garden by Archana Reddy. ఈరోజైతే మనం పల్లి పట్టి ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి హీట్ అవ్వగానే పల్లీలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. మంచి హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలి పల్లీలు, అప్పుడే మంచిగా వేగుతాయి. పల్లీలు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే మంచిగా అన్ని వైపులా వేగుతాయి, అన్నీ ఈవెన్గా వేగుతాయి. అప్పుడే మనకు మంచిగా ఉంటుంది. మంచిగా క్రిస్పీగా వేయించుకోవాలి దాంట్లోని, అప్పుడే బాగుంటాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇదిగో నేను చూపిస్తున్న విధంగా మంచిగా పొట్టు ఊడి వస్తే మంచిగా వేగినట్టు. ఇప్పుడైతే అవి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లారబెట్టుకుందాం. ఒక టెన్ మినిట్స్ చల్లారబెట్టుకుంటే మంచిగా పొట్టు ఊడి వస్తుంది. హీట్ ఉన్నప్పుడు వే తీయొద్దు పొట్టు. ఇలా చేసుకోవాలి చూపించిన విధంగా. తర్వాత ప్యాన్ మళ్ళీ హీట్ చేసుకొని వన్ కప్ బెల్లం వేసుకోవాలి. వన్ కప్ బెల్లం, వన్ కప్ పల్లీలు, వన్ is to one వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది, మాడిపోకుండా ఉంటుంది కింద. వాటర్ వేసిన వెంటనే మంచిగా కలుపుకుంటూ చూసుకుంటూ మనకు ఇప్పుడైతే మనం ఒక ఒక బౌల్లో వాటర్ వేసుకొని వాటిని చూసుకుంటూ ఉండాలి. ఇట్లా చూసుకుంటూ మనం ఇట్లా చూసుకున్న వెంటనే బౌల్కి వేసి కొడితే అది టంగ్ టంగ్ మని సౌండ్ రావాలి. అంతసేపు మనం బెల్లాన్ని అయితే ఉడికించుకోవాలి. నాకైతే టంగ్ టంగ్ సౌండ్ వచ్చింది. వచ్చేంత ఇప్పుడైతే పల్లీలు వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఒక బటర్ పేపర్ తీసుకొని ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం బటర్ రాసిన పేపర్ పైన ఆయిల్ ఆయిల్ కానీ బటర్ కానీ రెండిట్లలో ఏదో ఒకటి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అయితే బటర్ పేపర్ పైన మొత్తం పరుచుకోవాలి. ఈవెన్గా పరుచుకొని నైఫ్తో అయితే మంచిగా కట్ చేసుకుంటే మనకి ఏ షేప్ అంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. కొంచెం ఫాస్ట్గా తీసే తీసేయాలి. ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలి.
కొంచెం గోరువెచ్చ ఉండగానే కట్ చేసుకోవాలి. సో చల్లారిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం కట్ చేసిన విధంగా అవి బయటికి తీయాలి. అంతే, పల్లి చిక్కీ రెడీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. So for more cooking videos and gardening videos, like, share and subscribe our by Archana Reddy.